ఆర్కే కొద్దిగా వెనక్కి వెళ్దాం.
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్.
చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, chinthamaneni నాయకత్వం, నాయకత్వం.
మన chinthamaneni నాయకత్వం, మన chinthamaneni నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జనసేన,
జై జనసేన. నాయకత్వం, కూటమి ప్రభుత్వం నాయకత్వం,
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. అందరూ వచ్చి తలకాసిన పోయండి. ఏయ్, మన బ్యాంక్ ప్రెసిడెంట్లు, మన లీడర్లు, ప్రతి వాళ్ళు క్లస్టర్ ఇన్ఛార్జ్ అందరూ పోయండి, తల క్లాస్ పోయండి.
chinthamaneni, జై chinthamaneni.
కార్మికుల కల్లుగీత కార్మిక ప్రభాకర్ గారికి, అట్లాగే ఈ స్టేజ్ పై ఉన్న మన ఏఎంసీ చైర్మన్ గారు సీతక్క గారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కల్లుగీత కార్మికుల
ఇప్పుడు 340 షాపులు మరి అంటే ఒక గౌడ కులస్తులకి ఇచ్చినటువంటి ప్రభుత్వం. మీకు అవగాహనలో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు 50%కే లైసెన్స్ ఫీజులో షాపులు ఇవ్వడం జరిగింది. మాలో ఎవరికైనా ఒక్కరికైనా వచ్చినాయా అంటే మీరు ఎవరన్నా పాలు పంచుకుంటే కదా, మీరు ఆ పోటీ తత్వంలోకి వస్తేనే కదా. ఇప్పుడు 10% బార్లు ఇస్తున్నారు.
మీ గౌడ సంఘం అధ్యక్షుడిగా శివమణి ఉన్నాడు. ఒక బారు పెట్టుకుని నడుపుకోండి, డబ్బులు నేను ఇప్పిస్తాను, వచ్చిన ఆదాయం మీ సంఘం కింద ఉంచుకోండి. మేము కాదంటే కదా మీ బారు నడుపుకుంటానంటే ఒక బారు నిర్వహించండి. ఈ ప్రభుత్వం గతం గురించి మాట్లాడదాం. అనేక మంది తెల్లవారుజాము 3 గంటలకు లేచి వాడు పడేటువంటి కష్టం, వాన వచ్చినా ఇంకోటి వచ్చినా తుఫాన్ అన్నా ఒక పక్కన పిడుగులు పడుతున్నా దేన్ని కూడా భయపడుకోకుండా లెక్క చేయకోకుండా మరి వెళ్ళేటువంటి గీత్మ కార్మికుడి యొక్క శ్రమను ఎప్పటికీ కూడా విస్మరించలేము. కానీ కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల వల్ల దుకాణాలు తగ్గిపోయినాయి, చెట్లు ఎక్కేవాళ్ళు తగ్గిపోయారు. ఈనాడు ఆ వృత్తి అనేదే కనుమరుగైపోతుందా అనేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల వల్ల గౌడ కులస్తులందరూ కూడా వ్యవసాయం, పశుపోషణ, చదువు, విదేశాలకు వెళ్ళటం, రకరకాలుగా మరి జీవన ప్రమాణాలన్నీ కూడా మారిపోయినాయి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క గౌడ సోదరుడు కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, కింద ఉన్నటువంటి వారు కానీ గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. దాంట్లో ప్రప్రథమంగా అగ్రభాగాన్ని ఉండేది గౌడసే. దానికి కారణం కూడా చంద్రన్న బీమా పెట్టి ఎవరికైనా ప్రమాదం జరిగితే దురదృష్టవశాత్తు అప్పటికప్పుడు 5 లక్షల రూపాయల పరిహారం గత మన ప్రభుత్వం ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి 47 మంది గౌడ సోదరులు ప్రమాదవశాత్తు మరణిస్తే 47 రూపాయలు కూడా వాళ్ళు ఎదిరించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. 47 రూపాయలు ఇవ్వాల ఆ కుటుంబాలన్నీ కూడా పాపం అన్యాయం అయిపోయినాయి వీళ్ళ యొక్క పాలన వల్ల. 50 ఏళ్లకే గౌడ సోదరుడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చినటువంటి స్కీము ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ పునరుద్ధరించినటువంటి ఘనత మన ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వాన్ని, మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాకు తెలుసు, పినకడం అనగా, అమ్మపాలెం అనగా, కొప్పాకనగా, బీసింగవరం అనగా కళ్ళుకి పెట్టింది పేరు. ఏలూరు నుంచి సైకిళ్ళ మీద కొన్ని వందల మంది వచ్చేవాళ్ళు. కనీసం ఇవాళ మోటార్ సైకిల్ మీద 10 మంది అన్నా వచ్చి తాగెళ్తున్నారా గౌడ సోదరులారా అని అడుగుతున్నా. కొన్ని వందల మంది వచ్చి తాగెళ్ళటం నా చిన్నప్పటి నుంచి చూశాను, నా బాల్యం నుంచి. ఇవాళ 10 మంది అన్నా మన నేరా కోసం వస్తున్నారా కళ్ళు కోసం అని అడుగుతున్నా. కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పులు. ఇవాళ బార్లు వచ్చినాయి, బ్రాందీ షాపులు వచ్చినాయి, పబ్బులు వచ్చినాయి. ప్రతివాడు కొత్తదనం అనే మోజుతో ఎగబడుతున్నారు. మన పాతకాలం నాటి సైకిళ్ళు వదిలేసి మోటార్ సైకిళ్ళు, కార్లలోకి మనం ఎట్లా మారిపోయాము, అలాగే కళ్ళు వదిలేసి brandy, whisky, rum, gin, wine ఇలాంటి దానికి ఎగబడుతున్నారు. దాని వలంగా కులవృత్తి అనేది అతను మాట్లాడినట్టుగా 100కి 100% కూడా దెబ్బతిని ఉంది.
ఇచ్చిందో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన ఆ కార్యక్రమాలన్నీ అంచెల మన బీసీల్లో ఉన్న యాదవ సంఘాలు కావచ్చు, అట్లాగే పరిస్థితుల్లో మరి 10% రిజర్వేషన్ ఇచ్చి మరి ప్రతి బీసీ నాయకుడు అంటే కళ్ళుగీత కార్మికులు గారు పెట్టిన సిస్టమ్ ప్రకారం ఈ రోజు మన గ్రామాల్లో ఉన్న అతి చిన్న బీసీ నాయకులు కూడా బ్రాందీ షాపులకి టెండర్ వేసే పరిస్థితి తెచ్చిందంటే మరి మన తెలుగుదేశం ప్రభుత్వానికి మనందరం రుణపడి ప్రభుత్వం ఒక తెలుగుదేశం ప్రభుత్వమే గుర్తించింది. దానికి మరి ముఖ్యంగా ప్రతి గ్రామంలో కళ్ళుగీత మరి ఈ రోజు ఈ కళ్ళుగీత శాశ్వత కళ్ళుగీత కార్మికులుగా లైసెన్స్ ఇప్పించిన ఘనత ఏదైనా ఉందంటే మరి అది మన chinthamaneni ఎక్కినప్పుడు ఏదైనా ఆపత్కాల పరిస్థితుల్లో ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబం.